హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణ రాజకీయాల్లో ఒక బిగ్ బ్రేకింగ్గా చెప్పుకోవాలి. మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత తెలంగాణ ప్రతిపక్ష నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆ కేసును విచారిస్తున్న స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నోటీసులు పంపబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒక కేసీఆర్కి మాత్రమే కాదు, హరీష్ రావుకు కూడా నోటీసులు పంపబోతున్నారట. ఈ నెల 29వ తారీఖు నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల తర్వాత అంటే 2026 జనవరిలో నోటీసులు పంపించి విచారణకు పిలిచి వాళ్ళని విచారించే అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇప్పటికే కేసీఆర్ గారిని హైదరాబాద్ సిపిగా ఉన్న సజ్జనార్ గారు విచారించబోతున్నారు అనే వార్తలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. అంటే ఇప్పుడే నోటీసులు పంపకముందే ఎవరు ఎవరిని విచారిస్తున్నారో కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. సరే, ఇది పక్కన పెడితే ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది చాలా పెద్ద కేసు. గతంలో రేవంత్ రెడ్డి గారు స్వయంగా నా ఫోన్ ట్యాప్ అయింది, నా కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ అయిందని ఆరోపించారు. తన ఇంటికి దగ్గరలో ఒక టీవీ ఛానల్ తీసుకొని సర్వర్ పెట్టి తన ఫోన్లు ట్యాప్ చేపించారని గతంలో విచారణ సందర్భంగా కూడా మనం చూసాం. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వేసిన మొట్టమొదటి విచారణలో ఫోన్ ట్యాపింగ్ విచారణ కూడా ఒకటి. ఈ విచారణ స్టార్ట్ అయ్యి 15 నెలలు అవుతుంది. ఈ 15 నెలల్లో పెద్దగా పురోగతి ఉందా విచారణలో అంటే పెద్దగా ఏమీ లేదు. తిరుపతన్న భుజంగరావు, తర్వాత రాధాకిషన్ రావు, ఇప్పుడు ప్రభాకర్ రావు, ఇలా అనేక మందిని విచారిస్తున్నారు. కానీ వీళ్ళంతా మామూలు కాదు. అంత ఈజీగా నిజాలు చెప్పేవాళ్ళు, అంత ఈజీగా పెద్ద ఆయన పేర్లు చెప్పేవాళ్ళు, అంటే కేసీఆర్ పేరు చెప్పేవాళ్ళు, హరీష్ రావు పేరు చెప్పేవాళ్ళు కాదు. ప్రస్తుతం రాధాకిషన్ రావు ఇంటర్వ్యూ అదే ఇంట్రాగేషన్ నడుస్తూ ఉంది. అతని నుంచి కూడా పెద్దగా ఏమి ఆశించే నిజాలు రావట్లేదట. అందుకనే రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో సీరియస్ అయ్యి సజ్జనార్ గారిని, ఇతర సీనియర్ ఐపీఎస్ అధికారిని సిట్టు బృందంలో నియమించారు. వీళ్ళైతే కొద్దిగా నిజాలు తీసుకురాగలరు, కేసీఆర్ దాకా ఈ కేసును తీసుకెళ్ళగలరు అని. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వస్తున్న ఆరోపణ ఏంటంటే, గతంలో చాలా మాటలు చెప్పున్నారు, ఇదే కేసీఆర్ అంత అవినీతి చేశాడు, ఇంత అవినీతి చేశాడు, కాళేశ్వరంలో ఇంత అవినీతి ఉంది, ఫోన్ ట్యాపింగ్ చేశాడు, ఈ ఫార్ములా కార్ రేసింగ్, ఇన్ని కేసులు అన్నారు, ఇన్ని ఆరోపణలు చేశారు, కానీ ఒక్క కేసును సరిగా తేల్చింది లేదు కదా అన్నటువంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్న విమర్శ. పైగా రేవంత్ రెడ్డి గతంలో చెప్తుండేవాళ్ళు, చల్లపల్లిలో, చంచలగూడలో డబుల్ బెడ్రూమ్ సిద్ధం చేశా కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని అందరినీ లోపలేస్తా, వాళ్ళ అవినీతిని వెలికి తీస్తానే వాళ్ళు. ఏది అవినీతి వెలికి తీసింది? ఏది వాళ్ళు చేసిన తప్పులు వెలికి తీసింది? సో అలా అంటే రేవంత్ రెడ్డి గారు అన్ని ఉట్టి మాటలే చెప్పాడా అనేటువంటి విమర్శ ఆయన మీద ఉంది. కాబట్టి ఏదో ఒక కేసుని ఎంతో కొంతమేర తేల్చగలగాలి. గతంలో కాళేశ్వరం మీద జరిగిన విచారణలో కేసీఆర్ని విచారణ పిలిచారు. మొదట్లో రాలేదు కానీ తర్వాత కేసీఆర్ విచారణకు హాజరయ్యారు. కానీ దాంట్లో కూడా తేల్చగలిగింది ఏముంది?
ఆ రోజు పీసీ ఘోష్ నివేదిక, పీసీ ఘోష్ కమిషన్ విచారించింది కేసీఆర్ని. ఆ నివేదికని ఇప్పుడు సిబిఐకి అప్పచెప్తున్నారు. మరి సిబిఐ ఆ కేసును అసలు తీసుకుందా లేదా పెద్ద అప్డేట్ లేదు. ఎందుకు స్టేట్ గవర్నమెంట్ దాన్ని విచారించలేకపోయింది, కేసీఆర్ అవినీతిని తేల్చలేకపోయింది అంటే క్వశ్చన్ మార్క్. సరే, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఎంతవరకు అప్డేట్ ఉంటుందని చూడాలి. ఇప్పటి వరకైతే పెద్దగా అప్డేట్ ఏం లేదు. కాకపోతే లీకులు మాత్రం ఇస్తున్నారు. కేసీఆర్కి నోటీసులు పోతాయి, హరీష్ రావుకి నోటీసులు పోతాయి, చూడాలి. అప్పట్లో మాత్రం చాలా పెద్ద పెద్ద ఆరోపణలు, సినిమా సెలబ్రిటీల ఫోన్లు ట్యాప్ చేశారని, సినిమా హీరోయిన్లు, హీరోలు, పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ ఫోన్లు ట్యాప్ చేశారని, వాళ్ళని బ్లాక్మెయిల్ చేశారని, వాళ్ళ నుంచి డబ్బులు దండుకున్నారని, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు ఫోన్లు ట్యాప్ చేశారని, వాళ్ళకి ఎవరైనా ఫండింగ్ ఇస్తున్నారా కనుక్కొని వాళ్ళని ఇబ్బంది పెట్టారని, కాంగ్రెస్కి ఫండింగ్ రాకుండా చేశారని, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఉప ఎన్నికలు జరిగితే ఆ ఉప ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన డబ్బును అడ్డుకోవటం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కావాల్సిన చోటల్లా డబ్బులు పోలీస్ వెహికల్స్లోనే పంపించి పంచడం ఇలాంటివి చేశారని, ఇలాంటి రకరకాల అంశాలు బయటికి విచారణలో లీకు రూపంలో ఇచ్చారు తప్ప రియాలిటీలో కనిపెట్టి దాన్ని కోర్టు ముందు పెట్టి ప్రూవ్ చేసి ఆనాడు ప్రభుత్వాన్ని వెళ్ళినటువంటి కేసీఆర్నో, కేటీఆర్నో, హరీష్ రావునో విచారించి నిజాలు బయట తీసుకొచ్చిందైతే ఏమీ లేదు. చెప్పడానికి 100 చెప్పవచ్చు, కానీ చూపించగలగాలి కదా. అది తెలంగాణ సమాజం అడిగేటువంటి ప్రశ్న. ఏదేమైనా ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, హరీష్ రావు వీరిద్దరికీ నోటీసులు వెళ్ళబోతున్నాయి అనేటువంటిది వినపడుతున్న చర్చ. అయితే ఒక టైంలో కేసీఆర్ అరెస్ట్ అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. కానీ కేసీఆర్ అరెస్ట్ అవుతాడంటే కారు అని నేను అనుకుంటున్నా. ఎందుకు అంటే ఈ కేసు ఆల్రెడీ ఛార్జ్షీట్ లెవెల్లో ఉంది. ఛార్జ్షీట్ లెవెల్లో ఉన్న తర్వాత సహజంగా అరెస్టులు చేయరు. అరెస్టులు చేసిన వాళ్ళు కూడా ఛార్జ్షీట్ వేసిన తర్వాత బెయిల్ వస్తాయి. కాబట్టి ఈ కేసు ఛార్జ్షీట్ లెవెల్లో ఉంది కాబట్టి కేసీఆర్ను, హరీష్ రావును అరెస్టు చేయటం వరకు వెళ్ళకపోవచ్చు. నోటీసులు ఇచ్చి విచారిస్తే చాలా గొప్ప. మరి అమెరికానా అసలు అంతవరకైనా ముందుకు వెళ్తారనే చూడాలి. లీకులు ఇవ్వటం కాదు కదా, రియాలిటీలో మనం కనపడాలి కదా. గతంలో అంతే కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నాడని ప్రచారం చేశారు. కానీ రియాలిటీలో కేటీఆర్ అరెస్ట్ జరిగిందా? అసలు కేటీఆర్ని అరెస్టు చేస్తారు అనుకున్న ఈ ఫార్ములా కార రేసులో ఎంత అవినీతిని చూపించగలిగింది అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కదా. రియాలిటీ ఇలా ఉంటుంది. సో కాబట్టి కేసీఆర్కు, హరీష్ రావుకు నోటీసులు ఇచ్చి విచారిస్తే ఇది తెలంగాణ రాజకీయాల్లో ఒక సంకేషంగానే ఉంటుంది. కాకపోతే కేసీఆర్ విషయంలో కొద్దిగా ఎక్కువగా ఎస్ట్రీమ్గా వెళ్తే మాత్రం అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ ఇన్నాళ్ళు వేరు, ఇప్పుడు వేరు. ఇన్నాళ్ళు ఆయన బయటకు రాలే, కానీ ఈ మధ్యకాలంలో బయటకు వచ్చాడు, మీడియా ముందు ప్రెస్ మీట్ పెట్టాడు. తెలంగాణ నీటి పంపకాలు, తెలంగాణ సెంటిమెంటు మళ్ళా రాజేస్తున్నాడు, మళ్ళా సభలు పెడుతున్నాడు. ఈ టైంలో కనుక రేవంత్ రెడ్డి కేసీఆర్ని ఇబ్బంది పెడితే చూసారా, కేసీఆర్ బయటకు వస్తే రేవంత్ రెడ్డి భయపడుతున్నాడు, అందుకనే అరెస్టులు అంటున్నాడు, కేసులు అంటున్నాడు.
తెలంగాణ అనేటువంటి గొంతుని ఆపటానికి చేస్తున్నాడు అని చెప్పేసి అనే దాన్ని బీఆర్ఎస్ జనంలోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అది రాజకీయంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇబ్బంది. సో కేసీఆర్ని విచారించిన, హరీష్ రావుని విచారించిన ప్రజలు ఎలాంటి రియాక్షన్ ఉంటుంది అనేటువంటిది మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.